మనుషుల మధ్య మనం నివసిస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఆయన మాట్లాడుతున్నాడు, అయితే సమస్త దుర్నీతి నుంచి నిన్ను విడిపించడానికి దేవుడు ఒక్కడే సమర్థుడు, ఆయన ఒక్కడే నమ్మకస్తుడు. హల్లెలూయా. దేవుడు ఏమై ఉన్నాడు? నమ్మకస్తుడు. అందుకని అంటాడు, ఏమని తెలుసా? ఒక్కసారి దేవుడి దగ్గర మన పాపములు ఉప్పు పడితే మరలా ఆయన దాన్ని ఏం చేయడట? జ్ఞాపకము చేసుకోడు. మనుషులైతే నీతో ఒకరోజు ప్రేమగా మాట్లాడి నీతో మాట మాట వచ్చిన తర్వాత నువ్వు అలా చేస్తావు, ఇలా చేస్తావు, నీ పాపం ఇలాంటిది అని మనుషులు అంటారేమో, కానీ దేవుడు అనడు, ఆయన జ్ఞాపకం చేసుకోడు. ఎందుకంటే నీవు ఒప్పుకున్నప్పుడు నీ పాపాలు క్షమించబడి వెంటనే దేవుడు పాపాన్ని ఏం చేశాడు? మర్చిపోయాడు. ఆయన పాపాన్ని మరలా మరలా జ్ఞాపకం చేసుకుని మానవు లాంటి వాడు కాదు మన గొప్ప దేవుడు. హల్లెలూయా.